పిలుపే బంగారమా. మీడియా నేటి సమాజంలో సమాచారం ఇచ్చేవాళ్ళు కరువైన పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకనంటే యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ media, Facebook, Instagram, Telegram ఇలాంటి సాధనాలు రావడంతో ఎవరికి వారు వాళ్ళ ఫోటోలను, సంబంధిత మ్యాటర్ను వాళ్ళే పోస్ట్ చేసుకోవటం జరుగుతుంది. తెల్లవారి దినపత్రికలు అనే మాటే లేదు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా అంతకన్నా లేదు. ప్రస్తుతం ఛానల్స్లో టీవీ ముందు కూర్చొని చూసేవాళ్ళు కరువైపోయారు. వాస్తవ విషయం ఏంటంటే గతంలో మీడియా వాళ్ళు వార్తల సమాచారం కొరకు గంటల తరబడి ఎదురు చూసిన రోజులు కూడా ఉన్నాయని చెప్పాలి. ఆ తరువాత అప్పట్లో సమాచారం ఇవ్వాలంటే ఫోన్లు చేసేవారు. తర్వాత వాట్సాప్ గ్రూపులు వచ్చాయి. వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ పెడితే సరిపోతుంది అనుకునేవాళ్ళు. ప్రస్తుతం అసలు మీడియాతో సంబంధం లేకోకుండా కవరేజ్ అయినా లేకపోయినా కానీ అలా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇది ఒక రకంగా నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. ఎందుకనంటే ఒక నియోజకవర్గంలో 100 పేపర్లు కానీ, 100 ఛానల్స్ కానీ, 100 యూట్యూబ్ కానీ ఉన్నాయంటే వాటి ద్వారా వాళ్ళ సబ్స్క్రైబర్స్ వాళ్ళు చూస్తే కొంత సమాచారం త్వరగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదు పిలవం, మాకు సంబంధం లేదు, మేము ఎవరిని పిలిచే పరిస్థితి లేదు అని అనుకోవటం మూలాన వీళ్ళకి వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ సమాజంలో ఎక్కువ మంది సమాచారం వెళ్ళదు అనేది నగ్న సత్యం. అది మాత్రం వాస్తవం.